హలో అండి, బ్లౌజ్ కటింగ్ నేర్చుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే ఎలాంటి కొలతలు లేకుండా కేవలం కొలత బ్లౌజ్తోనే బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది మనం ఇప్పుడు ఇక్కడ క్లియర్గా చూద్దాం. ఇప్పుడు ఇది వచ్చేసి మన మెయిన్ ఫ్యాబ్రిక్, ఇది లైనింగ్, ఇది వచ్చేసి మనకి కొలత బ్లౌజ్. ఇది వచ్చేసి సేమ్ యాజ్ it ఈజ్గా కట్ చేయమని చెప్పిండ్రు కస్టమర్ అయితే. ఇప్పుడు ఇది ఏ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి లైనింగ్ అంటే, ఇప్పుడు ఈ బొద్దు పాట ఉంది చూడండి, ఈ బొద్దు పాట అనేది ఎప్పుడు కూడా మనకి ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అయితే ఫోల్డ్ చేసేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్నప్పుడు కింద పోగులు పోగులు ఉన్నాయి కదా, పోగులు పోగులు ఉన్నందుకు ఒక లైన్, ఆ తర్వాత పావించు డిఫరెన్స్తో ఇంకొక లైన్ తీసేసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే ఇది వచ్చేసి మనకి కింద కుట్టు కోసం, బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఫస్ట్ వెనకాల భాగం కట్ చేస్తాం కదా, ఇది కుట్టు కోసం తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత ఫస్ట్ బ్లౌజ్ యొక్క పొడుగు ఇక్కడ భుజం దగ్గర నుండి ఇక్కడ కింద డాట్ ఉంది కదా, ఈ డాట్ వరకు ఇట్లా స్ట్రైట్గా పట్టేసుకోవాలి. స్ట్రైట్గా పట్టేసుకొని ఈ పైన లైన్ దగ్గర నుండి ఎక్కడ వరకు తీసేసుకోవాలి, ఇక్కడ పైన మార్కింగ్ ఉంది కదా, ఇక్కడ వరకు అయితే తీసేసుకోండి. సో ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎందుకు అంటే వెనకాల భాగం ముందు భాగం కలిపి కుట్టినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఒక లైన్ డ్రా చేసేసుకోండి, ఇదిగోండి. ఈ విధంగా డ్రా చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ మన నడుము కొలత కావాలి. నడుము కొలత కోసం ఏం చేయాలి అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఉంది కదా, ఈ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం సైడ్ జాయింట్స్ ఉన్నాయి కదా, ఈ సైడ్ జాయింట్స్ దగ్గర బ్లౌజ్ పట్టేసుకోండి. పట్టేసుకొని ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మిడిల్లోకి ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ కింద పెట్టేసుకోవాలి. ఓకే, కింద పెట్టేసుకున్న తర్వాత ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకే మార్క్ చేసేసుకోండి. దీనికంటే ఒక వన్ ఇంచ్ ఎక్కువ తీసేసుకోవాలి. ఈ వన్ ఇంచ్ ఎందుకోసము అంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, అందుకోసం ఇక్కడ వన్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగాన్ని మధ్యలోకి పట్టేసుకొని పైన ఉన్న నెక్ కొలత కొలుచుకోవడం కష్టమవుతుంది కాబట్టి ఇక్కడ కింద ఈ పట్టీ అనేది ఎంత పొడుగుందో తీసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ కింద పైన లైన్ దగ్గర పెట్టేసుకోండి. పైన లైన్ దగ్గర నుండి ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉంది, ఈ ప్లేస్ వరకు ఉంది. ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్కింగ్ చేసేసుకున్న తర్వాత దీనికంటే ఒక పావించు పైకి తీసేసుకోవాలి. ఎందుకు ఈ పావించు అనేది మనకి కుట్టు కోసం, కుట్టుగా ఇక్కడ మనం పైపింగ్ అని హెమ్మింగ్ అని చేస్తాం కదా, అందుకోసం ఈ విధంగా పావించి అయితే ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ చంక యొక్క కింది భాగంలో పొడుగు తీసుకోవాలి. ఇది ఎట్లా, ఇదిగోండి ఇక్కడ నుండి ఇది ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ చేతి యొక్క కింది భాగం వరకు తీసేసుకోండి. ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్కింగ్ చేసేసుకొని దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసేసుకోవాలి. ఎందుకంటే చేతులు జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ నుండి ఇక్కడికి ఇట్లా స్ట్రైట్గా లైన్ అయితే అస్సలు మార్క్ చేసేసుకోవద్దు. ఓకే, చాలామంది అయితే సారీ చాలామంది అయితే ఇట్లా స్ట్రైట్గా లైన్ మార్క్ చేస్తారు, ఆ విధంగా చెయ్యొద్దు. ఇక్కడ ఇంకొక కొలత చెక్ చేసుకోవాలి. అదేం కొలత అంటే చెస్ట్ కొలత. చెస్ట్ కొలత ఎక్కడ తీసుకోవాలి అంటే చేతులు జాయిన్ చేసిన కింది భాగం దగ్గర నుండి ఫస్ట్ హుక్స్ వరకు దీని యొక్క పొడుగు తీసేసుకోవాలి. చూడండి, ఇదిగోండి, చేతులు జాయిన్ చేసిన కింది భాగం ఈ కార్నర్లో పెట్టేసుకోండి. కార్నర్లో పెట్టేసుకొని ఈ ఫస్ట్ హుక్స్ వరకు తీసేసుకోండి. ఓకే, ఇది వచ్చేసి ఇట్లా కొంచెం లాగి పట్టినట్టుగా తీసేసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే ఇది చెస్ట్ కొలత క్రాస్ కటింగ్లో ఉంటుంది కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకోవాలి.
ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్నాం కదా, ఇలా తీసేసుకున్న తర్వాత ఇక్కడున్న చెస్ట్ కొలతని ఇక్కడున్న నడుము కొలతని కలుపుకుంటూ లైన్ అయితే మార్క్ చేసేసుకోవాలి. ఓకే, కానీ ఇక్కడ నుండి ఇక్కడికి మాత్రం స్ట్రైట్గా అస్సలు తీసు ఇక్కడ నుండి ఇక్కడికి స్ట్రైట్గా అస్సలు తీసుకోవద్దు. తీసేసుకుంటే మనకి చంక యొక్క కింది భాగం దగ్గర నుండి ఫస్ట్ హుక్స్ వరకు గుంజినట్టుగా అయితే భుజాలు కూడా జారిపోయే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఓకేనా? ఈ విధంగా తీసేసుకొని సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ బ్లౌజ్కి నెక్ అండ్ షోల్డర్ తీసుకోవాలి కదా, సో కొలతలు లేకుండా కేవలం కొలత బ్లౌజ్తో ఏ విధంగా తీసుకోవాలో చెప్తాను. ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని ఇలా వెనకాల భాగంని ఫోల్డ్ చేసేసుకోండి. ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ కింద పట్టేసుకున్నాం కదా, ఇలా తీసేసుకొని ఈ ముందు భాగం ఉంది కదా, ఈ ముందు భాగం వచ్చేసి కనబడకుండా లోపలికి ఫోల్డ్ చేసేసుకోండి. లోపలికి ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఒక టైట్గా పట్టేసుకోండి. టైట్గా పట్టేసుకొని ఇది ఎంత పొడుగుంది అనేది ఇదిగోండి ఇట్లా లాగి పట్టి తీసేసుకోవాలి. ఓకే, ఇలా లాగి పట్టి తీసేసుకుంటే ఇది వచ్చేసి చూడండి కరెక్ట్గానే ఉంది, కానీ గల్ల సైడ్ క్రాస్ కట్ చేయడం వల్ల మీకు ఈ విధంగా కనబడుతుంది. సో ఇలా స్ట్రైట్గా లాగి పట్టి తీసేసుకోండి. లాగి పట్టి తీసేసుకొని ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకున్న తర్వాత దీనికంటే లోపల సైడ్ ఒక పావించి తీసేసుకోవాలి. ఎందుకోసం అంటే ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు ఇట్లా కట్ చేసేసుకున్నాం అనుకోండి, అప్పుడు ఏమవుతుంది మనకి స్టిచ్ చేసేసరికి ఇక్కడికి అయిపోయి భుజాలు అనేవి ఎక్కువ అయిపోతాయి, నెక్ కూడా ఎక్కువైపోతాయి. అందుకోసం ఇది ఎక్కడి వరకు ఉందో ఆ దానికంటే ఒక పావించు లోపలికి తీసేసుకోవాలి. ఓకే, ఎక్కడి వరకు ఉందో దానికంటే పావించు లోపలికి తీసేసుకోండి. అదేవిధంగా ఈ భుజం భుజం కుట్టు ఎక్కడి వరకు ఉంది, ఈ ప్లేస్ వరకు ఉంది, దీనికంటే ఒక హాఫ్ ఇంచు పక్కకి ఎక్కువ తీసుకోవాలి. ఎందుకోసము అంటే ఇది వచ్చేసి మనం చేతులు జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఆ విధంగా తీసేసుకోవాలి. ఇక్కడ నెక్ కోసం మార్కింగ్ చేసేసుకున్నాం కదా, స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకోండి. స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకున్న తర్వాత మీకు సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో చెప్తాను చూడండి. ఇక్కడ నుండి ఒక రెండు ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. తీసేసుకొని ఇటు సైడ్కి ఒక పావించి తీసేసుకోండి. ఇక్కడ భుజం దగ్గర ఏం చేంజ్ చేయకుండా ఇలా క్రాస్లో లైన్ డ్రా చేసేసుకోండి. తీసేసుకొని ఈ ప్లేస్లో మాత్రమే రౌండ్గా మార్క్ చేస్తే సరిపోతుంది. మాకు రావడం లేదు అని అస్సలు అనకండి, నేను ఏం పెద్ద పెద్ద కొలతలు అయితే చెప్పలేదు, జస్ట్ ఈ ప్లేస్లో జస్ట్ రౌండ్ చేయండి వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇక్కడ నుండి ఈ పాయింట్ మార్క్ చేసేసుకున్నాం కదా భుజం కుట్టు, ఇక్కడ నుండి కిందికి డౌన్ చేసేసుకోండి. అదేవిధంగా ఈ పాయింట్ మార్క్ చేసేసుకున్నాం కదా, ఇక్కడ నుండి ఇక్కడికి మార్క్ చేసేసుకోవాలి. చేసేసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఓకే, రౌండ్గా మార్క్ చేసేసుకున్నది ఇది కరెక్టా కాదా